ఈరోజు మనం తీసుకోబోయే పాట దుర్గమ్మ పైన కనక దుర్గవై నిలిచితివా అనే సాంగ్ తీసుకుందాం. ఇది శివరంజని రాగం 6.5 శృతిలో ప్లే చేసుకోవడానికి ట్రై చేద్దాం. స రేటు గా 1 పా ధాటు అండ్ సా. ఎక్స్ట్రాగా ఇందులో మాటు అన్ని స్వరంగా పడుతుంది అనమాట ఈ సాంగ్కి. ఒకసారి ప్లే చేసి చూద్దాం. స రే గా ప ద స స ద ప గ రి సా. పాటలోకి వెళ్దాం. దుర్గమ్మ పైన కనక దుర్గవై నిలచితివా, పాపవర్గము పాపగ విజయవాడలో వెలసితివా. దుర్గమ్మ పైన కనక దుర్గవై నిలచితివా, పాపవర్గము పాపగ విజయవాడలో వెలసితివా. కార్తీక పౌర్ణమి చంద్రుని పోలిన ముఖ కళలు, ప్రణతాతిని తీర్చే నాదబింబమయ చిక్కలలు. అమ్మా దుర్గమ్మ పైన కనక దుర్గవ నిలచితివా, పాపవర్గము పాపక విజయవాడలో వెలసితివా. శాంభవి శంభుల డంబములన చిన్న శుభదాయి శుభదాయి, మహిషాసుర సంహారము చేసే మహామాయి మహామాయి. శాంభవి శంభుల డంబములన చిన్న శుభదాయి శుభదాయి, మహిషాసుర సంహారము చేసే మహామాయి మహామాయి. రాజస తాపస భంజన రంజన రాగమయీ, శుభకాలామృత కల్పక వర్షిణి కనుదోయి అనుదోయి. దుర్గమ్మ పైన కనక దుర్గవై నిలచితివా. పాప వర్గము బాపక విజయవాడలో వెలసితివా. నవరాత్రులలో జరిగే ఉత్సవ నవశోభ నవశోభ, కాంచిన వారికి కైవల్యామృత కలిసాబా. నవరాత్రులలో జరిగే ఉత్సవ నవశోభ నవశోభ, కాంచిన వారికి కైవల్యామృత కలిసాబా కలిసాబా. వాహనములను అధిరోహించే వైభవ దర్శనము, వాహనములను అధిరోహించే వైభవ దర్శనము, ఈ మానవ కోటికి ప్రసాదించును మంగళము మంగళము. దుర్గమ్మ పైన కనక దుర్గవై నిలచితివా. పాపవర్గము పాపక విజయవాడలో వెలసితివా. కలిలో జనులకు ముక్తిని నొసగే కల్పక తరువు కల్పక తరువు, భామలకెల్లా పసుపు కుంకుములిడు కామధేనువు కామధేనువు. కలిలో జనులకు ముక్తిని నొసగే కల్పక తరువు కల్పక తరువు, భామలకెల్లా పసుపు కుంకుములిడు కామధేనువు కామధేనువు అభిషేకములను అలరిన వేళ అలరును అణువణువు. సహస్రానమున సవించేను శశివధువు శశివధువు. దుర్గమ పైన కనక దుర్గవై నిలచితివా. పాపవర్గము పాపగ విజయవాడలో వెలసితివా. కార్తీక పౌర్ణమి చంద్రుని పోలిన ముఖకళలు ప్రణతాతిని తీర్చే నాదబింబమ చిత్కళలు. అమ్మా దుర్గమ పైన కనక దుర్గ నిలచితివా. పాపవర్గము పాపగ విజయవాడలో వెలసివా. ఇది సాంగ్. దీని యొక్క స్వరం చూద్దాం ఇప్పుడు. దుర్గమ పైన దాసరిగాగా కనక దుర్గవై రీగా గా నిలచితివా నిలచితివా రి గ రి సరి పాప దా సా దా దా కింద కింద చుక్కు పెట్టుకోండి. సాదా పాప వర్గము వర్గము దాస సా బాపగ రి గా విజయవాడ.
పాపవర్గము బాపగ విజయవాడలో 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 రీగా గా గా వెలసితివా రీగా రీ సా సా అమ్మా అమ్మా దా సాగ సాగరి సదా అమ్మా సాగరి సదా. అది ఫస్ట్ 2 లైన్స్. థర్డ్ లైన్కి కార్తీక పౌర్ణమి చంద్రుని పోలిన ముఖ కళలు, ఇది మాటు అని చెప్పాను కదా మీకు పడుతుందని, ఇది వాడాలి ఇప్పుడు. కార్తీక పౌర్ణమి మా పప మా పప చంద్రుని పోలిన మా పప మా పప ముఖ కళలు ముఖ కళలు మా మాదప మాదప దప మగ అలా. తర్వాత ప్రణతార్తిని ప్రణతార్తిని తీర్చే ప్రణతార్తిని తీర్చే నాదబింబమయ చిత్కళలు ప్రణతార్తిని ప్రణతార్తిని అంటే సారి గా ప గారి సరి గ ప గరి ప్రణతార్తిని ప్రణతార్తిని తీర్చే ప్రణతార్తిని ప్రణతార్తిని తీర్చే తీర్చే పగరి నాద నాదబింబమయ. నాద అంటే సారి సాద నాదబింబమయ నాదబింబమయ నాద అంటే సారి బిందుమయ నాద బిందుమయ నాద సారి బిందుమయ. బిందు అంటే మా గా ప గరి నాద బిందుమయ చిత్కళలు మాగ పగరి సా పగరి సా పగరి సా. ఇక్కడే అమ్మ అమ్మ అన్న అనుకోవచ్చు, చిత్కళలు అన్న అనుకోవచ్చు. అమ్మ సగరి సదా. ఓకే, తర్వాత చరణంలోకి వెళ్తే అది పల్లవి అయిపోయింది. చరణం చూద్దాం.
శాంభవి శంభుల డంబముల నచిన దశ దశ దాపప దశ దశ దాపప దశ దశ దాపప
శుభదాయి ప మా ప మా ప ద. అలాగే
మహిషాసుర సంహారిణి
అలాగే దానికి
దస దస ద ప ప దస దస ద ప ప
మహమాయి గమ మాప గమ మాప రాజస తాపస రాజస తాపస మా పద మా పద పాప ప మా పద పాప ప రాగమయీ మా పద పామాగ శుభకారామృత శుభకా శుభకా సరిగా ప గ ప గరి రి శుభకారామృత కల్పక కల్పక వర్షిణి కల్పక అంటే సారి గ ప గరి కనుదోయి పగరి సా సా కనుదోయి కనుదోయి సాగరి సదా. అంతే పాట మొత్తం 2-3 చరణాలు కూడా ఇలాగే ఉంటాయి. ఇంకా లాస్ట్లో మీకు ఇది చెప్పాను కదా, చిన్న బిట్ చెప్పాను కదా,
పద పద ఆ దస దస ద ప ప
2 సార్లు
దస దస ద ప ప దస దస ద ప ప ఆ దస దస ద ప ప దస దస ద ప ప ద ప ద ప మ గ ద ప మ గ ద ప మ గ
అలా రావాలి. తర్వాత స సగ సగ గరి సగ గరి రి మ మగ సగ గరి రి మ మగ ఆగ స సగ గ గ రి మ గ గ పద మ పద
స ద ప
మ పద స ద ప స గ గ రి రి మ మ గ మ పద స ద ప ప. ఇక్కడ రి పరి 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 కలిపేసి అనాలండి. ప అండ్ రి అని 3 టైమ్స్, 3 సార్లు.
ఆ
5 టైమ్స్ వచ్చింది. అప్పుడు వెంటనే మళ్ళీ నెక్స్ట్ చరణంలోకి వెళ్ళిపోవచ్చు అనమాట. అది చూసుకోండి అంతే. ఈ సాంగ్ యొక్క స్వరం కూడా చెప్పాను మీకు. దీన్ని దగ్గర పెట్టుకొని రాసుకుని నెమ్మదిగా మీరు దీన్ని ప్రాక్టీస్ చేయండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై సాయిరామ్ అండి. అందరికీ గుడ్ నైట్.